సార్, ఇటీవల కాలంలో కన్నా తీసుకుంటే ప్రధానంగా డొనాల్డ్ ట్రంప్ భారతదేశం మీద పదే పదే విమర్శలు చేస్తున్నారు. ఏ విధంగా చూస్తారు అటువంటి విమర్శలను?
ముఖ్యంగా ఈరోజు మనం గమనించినట్టయితే కనుక అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ గారు భారతదేశం రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి ఆయిల్ రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో అది శాంక్షన్డ్ ఆయిల్ అని, అది భారతదేశం వారు కొనుగోలు చేసి తక్కువ ధరకి అట్లాగే దాన్ని ఫినిష్డ్ ప్రోడక్ట్ కింద మార్కెట్లో అమ్ముకుని ప్రాఫిట్స్ చేసుకుంటున్నారని, దీని ద్వారా యుక్రెయిన్ యుద్ధాన్ని, యుక్రెయిన్లో జరుగుతున్నటువంటి యుద్ధ బాధితులు ఎవరైతే ఉన్నారో దానికి కారణం భారతదేశం అనేటువంటి ఒక తప్పుడు సంకేతాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే ప్రయత్నం ఆయన చేస్తున్నారు. అయితే ఈ ప్రయత్నంలో ఆయన యొక్క ద్వంద్వ వైఖరి, అలాగే అమెరికా మరియు పాశ్చాత్య దేశాలు, యూరోపియన్ యూనియన్ దేశాల ద్వంద్వ వైఖరి కూడా ఇందులో మనకి ప్రస్ఫుటంగా చూడొచ్చు. ఎందుకంటే ఒకవైపు భారతదేశం తన నూట నలభై కోట్ల ప్రజాస్వామిక దేశం అంటే భారతదేశం తన యొక్క ప్రజల అవసరాల కోసం ఏదైతే ఈ ఆయిల్ని దిగుమతి చేసుకుంటుందో, మరి అటువంటిది ఇదే అమెరికా కానివ్వండి, యూరోపియన్ యూనియన్ కానివ్వండి, వీరందరూ కూడా పలు మెటల్స్ అయితే కానివ్వండి, యురేనియం ముడిసరుకు అయితే కానివ్వండి, అలాగే గ్యాస్ అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా అదే రష్యా నుంచి కొంటున్నారు. మరి అదేవిధంగా గాజాలో జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో, గాజాలో జరుగుతున్నటువంటి నరమేధాన్ని అమెరికా పూర్తిగా సమర్థించడమే కాకుండా అమెరికాలో జరుగుతున్నటువంటి నిరసనలు కూడా పూర్తిగా దాన్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు డొనాల్డ్ ట్రంప్ గారు. అదేవిధంగా ఆయన మరొక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. పాకిస్తాన్లో కూడా ఆయిల్ రిజర్వ్స్ దొరికినాయి బ్రహ్మాండంగా, అక్కడి నుంచి ఇండియాకి మేము ఇంపోర్ట్ చేయొచ్చాము అనేటువంటి సమాధానం ఆయన చెప్పడం జరిగింది. మరి పాకిస్తాన్లో దొరికినటువంటి రిజర్వ్స్ కేవలం కొన్ని వందల మిలియన్ డాలర్లకు సంబంధించింది. అయితే ప్రపంచవ్యాప్తంగా చూస్తే దాని సంఖ్య యాభై రెండవ స్థానం. అది కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి బలూచిస్తాన్ అనేటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆయిల్ రిజర్వ్స్. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల్లో బలూచిస్తాన్కి పాకిస్తాన్కి వేర్పాటువాదం తీవ్రంగా జరుగుతున్న దృష్ట్యా అదంత సులువైనటువంటి అంశం కానే కాదు. ఒకటి. మరొక అంశంగా మనం చూసినట్టయితే కనుక ఆయన అతిపెద్ద వేగవంతంగా పెరుగుతున్నటువంటి భారతదేశపు ఆర్థిక వ్యవస్థని ఆయన చనిపోయిన ఆర్థిక వ్యవస్థ, డెడ్ ఎకానమీగా పరిగణించి ఆయన చెప్పడం జరిగింది. మరి అది ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో తెలియదు కానీ ఇవాళ ప్రపంచంలోకెల్లా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ భారతదేశాన్ని. అలాగే ప్రపంచంలోనే నాలుగో స్థానానికి ఎగబాకిన ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో భారతదేశానికి దక్కింది. అటువంటి భారతదేశపు ఆర్థిక వ్యవస్థని ఎటువంటి సంకోచం లేకుండా విమర్శించినటువంటి ట్రంప్ గారి విఘ్నత ఏ పాటిదో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ఆయన ఎప్పుడు కూడా భారతదేశం మరి పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపానని చెప్పేసి పలు సందర్భాలుగా చెప్పడం జరిగింది. మనం గమనించినట్టయితే కనుక చరిత్రలో ఎక్కడా కూడా నోబెల్ ప్రైజ్ నాకు ఇవ్వండి అని చెప్పేసి అడిగిన నాయకుడు లేడు. కానీ ప్రపంచంలో జరుగుతున్నటువంటి యుద్ధాలన్నీ ఈయనే ఆపినట్టు, మరి దానికి కారణం ఈయనే కాబట్టి ఈయనకే నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని కూడా ఈయన వైట్ హౌస్ నుంచి ప్రకటన ఇప్పించుకోవడం అనేది చాలా హాస్యాస్పదంగా కూడా ఉంది. అంతేకాదు, ఆఫ్రికన్ దేశాలు ఏవైతే ఉన్నాయో దాని యొక్క నాయకులు లిబియా కానివ్వండి, సౌత్ ఆఫ్రికా కానివ్వండి, వారందరూ కూడా ట్రంప్ యొక్క భాష, అతని యొక్క బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, అతను వాడే స్టేట్మెంట్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా ఖండిస్తూ భారతదేశం ఇవాళ తీసుకున్నటువంటి స్టాండ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మేము మా భారత పౌరుల అవసరాల కోసం రష్యా ఆయిల్ని కొని తీరుతాం అని చెప్పేసి చెప్పటం, అమెరికా నుంచి పాతిక శాతం సుంకాలు విధించినా సరే మేము దాన్ని తట్టుకుని నిలబడతామని చెప్పేసి ధైర్యంగా నిలబడటం, ఇదంతా కూడా గమనిస్తే ప్రపంచవ్యాప్తంగా అమెరికా యొక్క గ్లోబల్ డామినెన్స్ అనేది తగ్గిపోతుంది. అలాగే బ్రిక్స్ నేషన్స్ ఏవైతే ఉన్నాయో భారతదేశం కానివ్వండి, రష్యా కానివ్వండి, అలాగే చైనా కానివ్వండి, సౌత్ ఆఫ్రికా కానివ్వండి, ఒకప్పుడు శత్రువర్గంగా ఉన్నటువంటి చైనా భారతదేశం కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో క కలిసి పనిచేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం మరింత ముందుకు సాగుతుంది, ఒక దృఢమైన దేశంగా ప్రపంచానికి నాయకత్వం వహించే దిశగా సాగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, చివరిగా ఒక మాట, ఒక దేశ అధ్యక్షుడు అయ్యుండి కూడా డొనాల్డ్ ట్రంప్ నాకు ఒక సమాచారం అందింది, అది నిజమో కాదో కూడా నాకు తెలీదు, భారతదేశం వారు రష్యా నుంచి ఆయిల్ ఇంపోర్ట్ ఆపేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడటం జరిగింది. అంటే ఒక దేశ అధ్యక్షుడు కనీసం తనకు వచ్చిన సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది, ఆ సమాచారం సరైనదా కాదా అనేది కూడా వ్యాలిడేట్ చేసుకుండా మాట్లాడుతున్నాడు అంటే అది మరి ఏ పార్టీ విజ్ఞతో మనం అర్థం చేసుకోవచ్చు. సేమ్ ఇలాంటి స్టేట్మెంటే పాకిస్తాన్ యొక్క ఆ మంత్రి అతను కూడా.